Bapatla జిల్లా చీరాల ఎన్ఆర్ మరియు పీఎం హైస్కూల్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అసోసియేషన్ కార్యదర్శి చారుగుళ్ల గురుప్రసాద్ పుట్టినరోజు సందర్భంగా చీరాల స్వర్ణ రోడ్లో ఉన్న శివదత్త క్షేత్రం సభ్యులు అచ్యుత శ్రీనివాసరావుకి 15,000 రూపాయలు ఇచ్చారు. అదేవిధంగా రామస్తంభంలో నిర్వహించే అన్నదానానికి 1,500 రూపాయలు విరాళం ఇచ్చారు అని తెలిపారు. అధ్యక్షులు పోలుదాసు రామకృష్ణ ఈ కార్యక్రమంలో నారాయణమూర్తి, గుర్రం బద్రీనాథ్, వలివేటి మురళీకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు స్వర్ణ రోడ్లోని శివదత్త క్షేత్రం నిర్వాహకులు అచ్యుత శ్రీనివాసరావు గారికి 15,000 రూపాయలు నగదు ఇవ్వటం జరిగింది. అలానే మన రామస్తంభం కూడా 1,500 రూపాయలు
అక్కడ అన్నదానాన్ని
అన్నదాన కార్యక్రమానికి కూడా 1,500 రూపాయలు ఇస్తున్నారు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అలానే రేపు డిస్ట్రిక్ట్ గవర్నర్ అఫీషియల్ విజిట్ లో కూడా ఒక బస్తా బియ్యం కోట యానాది వృద్ధాశ్రమానికి ఇస్తున్నారు కాబట్టి వారికి హృదయపూర్వక కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేస్తున్నాం. వారు నవ్వుతూ రాబోయే రోజుల్లో అనేక పుట్టినరోజులు మన మధ్య జరుపుకోవాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు, భోగభాగ్యాలు కలుగు చేయాలని మన వాకర్స్ అసోసియేషన్ తరఫున మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాం.
ఇంకోటి ఉంది గోశాల. బర్త్డే సార్.
పెద్దలకు అందరికీ వందనాలు. ఈ రోజున చారుగుళ్ల గురుప్రసాద్ గారి పుట్టినరోజు సందర్భంగా
సాయి 15.
శివదత్త క్షేత్రం నందు రెనోవేషన్ నిమిత్తంగా కానీ, అక్కడ అన్నదాన సంతర్పణ గురించి కానీ, గుడి నిర్వహణ ఖర్చులు కానీ ఏదైతేనేమి 15,000 రూపాయలు సమర్పించారు. ఆయన ఈ దాతృత్వానికి గుడి తరఫున ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. అలానే వాకర్స్ మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం.